గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా అందిస్తున్న కూటమి ప్రభుత్వం. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. 5 ఏళ్ల పాటు వైసీపీ విధ్వంస పాలన కొనసాగించింది. ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. డాక్టర్ కోడెల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ, ఎమ్మెల్యేలు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం కొత్తూరు గ్రామంలో మంగళవారం స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు స్పీకర్ విగ్రహ ఆవిష్కరణ మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు మరియు పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అభివృద్ధి మరియు సంక్షేమం కూటమి ప్రభుత్వం లక్ష్యం అన్నారు. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుంది అని పేర్కొన్నారు. గత 5 ఏళ్ల పాటు వైసీపీ విధ్వంసకర పాలన కొనసాగిన తరువాత మళ్లీ మన పల్లెలు అభివృద్ధి బాట పడుతున్నాయి అని తెలిపారు. జగన్ పరామర్శల పేరుతో రోడ్ షోలు నిర్వహించి ముగ్గురు ప్రాణాలు బలి తీసుకున్నారన్నారు. రాజుపాలెం మండలం కొత్తూరు గ్రామంలో స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారి విగ్రహ ఆవిష్కరణ చేసి 10 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును మరియు నూతనంగా నిర్మించిన అంగన్వాడీ బిల్డింగ్ కేంద్రాన్ని ప్రారంభించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అదనపు తరగతుల గదులు శంకుస్థాపన మహోత్సవం కార్యక్రమాలను ప్రారంభించారు. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారు మరియు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారితో పాటు ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.